ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యున్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది. ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి కంప్లీట్గా సీఎం రేవంత్ రెడ్డి అయితే ఈరోజు ప్రారంభించడం జరిగిందన్నమాట. ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి గృహ ప్రవేశాలకు సంబంధించి. సో ఈరోజు గ్రామం బెండలపాడు, మండలం చంద్రుగొండ చంద్రుగొండ జిల్లా భద్రాద్రి కొత్తగూడెంలో కంప్లీట్గా సో కొన్ని డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే సో ప్రారంభోత్సవానికి సీఎం రేవంత్ రెడ్డి అయితే వెళ్ళడం జరిగింది. సో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనం వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అండ్ ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. అయితే మనం ఇక్కడ చూసుకుంటే ఈ విధంగా అయితే మనకైతే డబుల్ బెడ్రూమ్స్ ఇళ్ళకి సంబంధించి ఇక్కడ ఒక టెంట్ అయితే వేయడం జరిగిందనమాట. సీఎం వచ్చేటటువంటి సందర్భంగా ఆ బెండలపాడులో గృహ ప్రవేశానికి ముస్తాబైన ఇందిరమ్మ ఇల్లు అంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు. అయితే ఇవాళ బెండలపాడులో ఇందిరమ్మ గృహ ప్రవేశాలు అంటే ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. గృహ ప్రవేశాలకు సంబంధించి హాజరు కానున్న సీఎం రేవంత్ రెడ్డి ఇండ్ల ప్రారంభం అనంతరం దామరచర్లలో సభ, భద్రాద్రి కొత్తగూడెం సంబంధించి మనకైతే అప్డేట్ చూసుకోవచ్చు అనమాట. ఆల్రెడీ ఓపెన్ చేసి ఆల్రెడీ కంప్లీట్గా వాటికి సంబంధించి సభలో కూడా చర్చ అయితే జరగడం చెప్పడం జరిగిందనమాట. అయితే దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. అయితే మనకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చంద్రుగొండ మండలం బెండలపాడులో నిర్మించినటువంటి ఇందిరమ్మ ఇండ్లు ప్రారంభానికి ముస్తాబయ్యా అంటూ చూసుకోవచ్చు. అంటే మనకు ఈరోజు సో సీఎం రేవంత్ రెడ్డి గ్రామానికి చేరుకొని లబ్ధిదారులతో గృహ ప్రవేశం చేయించనున్నారంటూ చూసుకోవచ్చు. అయితే సీఎం పర్యటనకు సంబంధించి ఆఫీసర్లు అన్ని ఏర్పాట్లు అయితే పూర్తి చేసి కంప్లీట్గా గృహ ప్రవేశాలకు సంబంధించి కూడా ఆ పైలన్ నిర్మాణం సైతం చివరి దశకు చేరుకుందంటూ చూసుకోవచ్చు. ఈ కార్యక్రమం అనంతరం భారీ బహిరంగ సభను నిర్వహించడానికి ఏర్పాట్లు కూడా చేశారు. ఇందిరమ్మ ఇండ్ల పైలట్ ప్రాజెక్టు కింద ఎంపికైన బెండలపాడు గ్రామానికి మొత్తం మూడు వందల పది ఇండ్లను మంజూరు అయితే చేయడం జరిగింది. సో ఈ గ్రామానికి సంబంధించి మూడు వందల పది ఇండ్లను అయితే మంజూరు చేయడం జరిగింది. ఇందులో నూట డెబ్బై మూడు ఇండ్లకు ఇప్పటి వరకు మార్కింగ్ చేయగా యాభై ఎనిమిది ఇండ్లు స్లాబ్ దశలో ఉన్నాయి. ఇరవై ఐదు ఇండ్లు దాదాపుగా పూర్తి కావచ్చాయి అంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు అన్నమాట. అయితే మనకు సీఎం రేవంత్ రెడ్డి మనకు ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నిమిషాలకైతే కంప్లీట్గా బెండలపాడు గ్రామం సమీపంలోని దామరచెరులో ఏర్పాటు చేసినటువంటి హెలీప్యాడ్ వద్దకు చేరుకు చేరుకొని కంప్లీట్గా అక్కడైతే గృహ ప్రవేశాలకు సంబంధించి కంప్లీట్గా సో వాళ్ళ లబ్ధిదారులకు సంబంధించి వాళ్ళనైతే సో డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకు సంబంధించి సో ఓపెన్ చేయడం జరిగింది. అయితే మనకు అక్కడ నుంచి రోడ్డు మార్గం గుండా బెండలపాడు వెళ్తారు. మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి రెండు వందల యాభై రెండు గంటల యాభై నిమిషాల మధ్య ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులు బచ్చల నర్సమ్మ, బచ్చల రమణల చేత గృహప్రవేశం అయితే చేయించడం జరిగింది. తర్వాత మనకు సో అక్కడ నుంచి ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి గృహ ప్రవేశాల పైలను ఆవిష్కరించిన అనంతరం మూడు గంటల పదిహేను నిమిషాల నుంచి సాయంత్రం నాలుగు గంటల పదిహేను నిమిషాల వరకు అయితే దామరచర్లు నిర్వహించినటువంటి బహిరంగ సభలో సీఎం అయితే మాట్లాడడం జరిగింది. వాటికి సంబంధించిన ఫోటో కూడా మీకు చూపిస్తాను. ఈ విధంగా ఈ రోజు అయితే భద్రాద్రి కొత్తగూడెం సంబంధించి లబ్ధిదారులకు సో బెండలపాడు గ్రామంలో కంప్లీట్గా సో మూడు వందల పదిహేను ఇండ్లకు సంబంధించి కంప్లీట్గా మూడు వందల పది ఇండ్లను మంజూరు చేసి అందులో నూట డెబ్బై మూడు ఇండ్లు ఇప్పటివరకు మార్కింగ్ చేయగా యాభై ఎనిమిది ఇండ్లు స్లాబ్ దశలో ఉన్నాయి, ఇరవై ఐదు ఇండ్లు దాదాపు పూర్తి కావచ్చు అంటూ చూసుకోవచ్చు అనమాట. సో కంప్లీట్ అయిన వారికి అయితే వీళ్ళైతే ఈరోజు గృహప్రవేశానికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి వెళ్ళడం జరిగిందంటూ కూడా చూసుకోవచ్చు. అలాగే వాటికి సంబంధించి ఒక ఫోటో కూడా చూపిస్తాను చూడండి. సో ఫ్రెండ్స్, ఇవి మనకు ఈరోజు ప్రారంభించినటువంటి ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి ఇందిరమ్మ ఇళ్ళ కళ సాకారం అంటూ కూడా చూసుకోవచ్చు. వీళ్ళకైతే కంప్లీట్గా ఇందిరమ్మ ఇళ్ళు ప్రారంభం చేసి కంప్లీట్ వీళ్ళకైతే సో గృహ ప్రవేశానికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి అయితే వెళ్ళడం జరిగిందంటూ చూసుకోవచ్చు. ఇక్కడ ఫొటోస్ కూడా చూసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ చూసుకోవచ్చు మనకు ఇందిరమ్మ ఇళ్లను ప్రారంభించిన సీఎం రేవంత్ అంటూ చూసుకోవచ్చు. కంప్లీట్ మనకైతే సో మూడు గంటలకు ఆ సమయంలో కంప్లీట్గా ఇల్లు అనేది ప్రారంభించడం జరిగిందంటూ ఇక్కడ సీఎం కూడా హాజరు అయ్యారంటూ కూడా ఇక్కడ ఫొటోస్ కూడా చూసుకోవచ్చు. భద్రాద్రి కొత్తగూడెంలో C M Revanth Reddy so C M Revanth Reddy పర్యటన అంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ మనకు సీఎం రేవంత్ రెడ్డి ఫోటో కూడా చూసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇది మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్ అనమాట. సో ఇంకా మీకు ఎలాంటి సందేహాలు కామెంట్ చేయండి, ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. ఎంతమందికి ఇంకా వెబ్సైట్లో పెండింగ్ అని చూపిస్తుంది, ఇంకా బేస్మెంట్ లెవెల్ అప్రూవల్ అయింది, ఇంకా బేస్మెంట్ లెవెల్ ఎంట్రీ అయిన వాళ్ళకు కంప్లీట్గా పేమెంట్స్ అయితే పడుతున్నాయి అనమాట. చాలామందికి పేమెంట్స్ కూడా పడ్డాయి. ఒకసారి మీరు చెక్ చేసుకోండి ఎవరెవరికి పేమెంట్ వచ్చాయో లేదో అనే దాని గురించి. ఫస్ట్ పేమెంట్ లక్ష రూపాయలు అయితే వేస్తున్నారు కాబట్టి బేస్మెంట్ లెవెల్ కంప్లీట్ అయిపోయిన లబ్ధిదారులకు ఒకసారి చెక్ చేసుకోండి. ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి.